కూలీ మూవీని ప్రొడ్యూస్ చేసిన సన్ పిక్చర్స్ అధినేత కలానిధి మారన్ నెట్వర్త్ సుమారుగా 26,000 కోట్లకు పైనే. అవును, మీరు విన్నది నిజమే. 1964 సంవత్సరంలో చెన్నైలో అప్పటి యూనియన్ మినిస్టర్ అయిన మురసోలి మారన్కి కళానిధి మారన్ జన్మించారు. డాన్ బోస్కో మరియు లొయోలా కాలేజ్లో తన డిగ్రీ మరియు పీజీని కంప్లీట్ చేసిన తర్వాత యుఎస్లో ఎంబీఏని పూర్తి చేశారు. అప్పట్లో అమెరికాలో కొన్ని వందల ఛానల్స్ ఉంటే ఇండియాలో మాత్రం కేవలం దూరదర్శన్ ఒక్కటే ఉండేది. 1990 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఒక వీడియో మ్యాగజైన్ని లాంచ్ చేశారు. అయితే అది పైరసీ కారణంగా ఫెయిల్ అయింది. కానీ అతని ప్రస్థానం అక్కడి నుంచే మొదలైంది. 1993 సంవత్సరంలో సన్ టీవీని ప్రారంభించారు. కేవలం కొంతకాలానికే ఇది ఇండియాలోనే అతిపెద్ద నెట్వర్క్గా ఎదిగింది. అండ్ ప్రజెంట్ ఈ రోజున సన్ నెట్వర్క్ సుమారుగా 37 ఛానల్స్ని రన్ చేస్తుంది. రీసెంట్గా రిలీజ్ అయిన జైలర్ మరియు కూలీ లాంటి మూవీస్ని సన్ పిక్చర్స్ సంస్థనే ప్రొడ్యూస్ చేసింది. మరియు నెక్స్ట్ రిలీజ్ అవబోయే మన అల్లు అర్జున్ అట్లీ మూవీకి కూడా ఈ సంస్థనే ప్రొడ్యూస్ చేస్తుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజ్ కూడా వీళ్ళదే. అండ్ దీని బాధ్యతని మన కావ్యమారన్ చూసుకుంటుంది. తన మొదటి ప్రయత్నమైన వీడియో మ్యాగజైన్ ఫెయిల్ అయినప్పటికీ ఇప్పుడు ఇండియా క్రికెట్ మరియు మీడియా నెట్వర్క్ని డామినేట్ చేసేంత స్థాయికి అతను చేరుకోవడం నిజంగానే గ్రేట్ అని చెప్పాలి. మరి మీరు ఎంతమంది అల్లు అర్జున్ అట్లీ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు? మీ ఈగర్నెస్ ఏంటో బాయ్ ఫ్యాన్స్ అందరూ ఈ కమెంట్ బాక్స్లో చూపించండి. బాయ్ స్టామినా ఏంటో ప్రపంచానికి తెలియాలి. మన ఛానల్ 50K మార్క్కి దగ్గరలో ఉంది. అది ఎలా అయినా కంప్లీట్ చేసేందుకు మీ హెల్ప్ కావాలి. కాబట్టి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.